Sir, Pawan Kalyan గారి పొత్తు ఎలా వర్కౌట్ అవుతోంది అని మీరు అనుకుంటున్నారు?
దానికి అనుమానం ఎందుకు? pawankalyan మాకు వర్కౌట్ అవుతుంది కాబట్టి మేము పొత్తులకు వచ్చాము. మా యొక్క ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన అయిపోయింది, రేపో మాపో ప్రజల్లోకి వెళ్తుంది కూడా. మాకు లేని అనుమానాలు, మాకు లేని ఇబ్బందులు, మాకు లేని బాధలు వేరేవాడికి ఎందుకు? మా ఇంట్లో మాకు లేని ఇబ్బందులు పక్కింటోనికి ఎందుకమ్మా? We are very adjustable. మేమిద్దరం కూడా మా యొక్క సిద్ధాంతాలలో మేమిద్దరం కూడా కాంప్రమైజ్ అయ్యి ప్రజలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అక్కడ కొనసాగుతున్నటువంటి రాక్షస పరిపాలన నుంచి ప్రజల్ని ముక్తిని అందించాలి, ప్రజల్ని సుప ప్రజలకు సుపరిపాలన అందించాలని చెప్పేసి ఆలోచనతో ఉమ్మడి మేనిఫెస్టో మేము రూపకల్పన చేసినాము. రేపు మాపు ప్రజలకు వస్తుంది, మళ్ళీ ఉమ్మడి ప్రభుత్వం ఎక్కడ వస్తుంది. ఆ తర్వాత ప్రజలు సుఖంగా సుభిక్షంగా ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు, ప్రజల మానాలకు రక్షణ మేము కల్పిస్తాము. అన్ని విధాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక ఆదర్శ ఆదర్శ రాష్ట్రంగా మేము తీర్చిదిద్దడంలో సఫలమవుతామని చెప్పేసి కూడా మేము గట్టిగా నమ్ముతున్నాం, అందరికి హామీ కూడా ఇస్తున్నాం.
సార్, ఇప్పుడు గత ఎన్నికల్లో బీజేపీ పార్టీ తెలంగాణలో రాలేకపోయింది, అంటే వేరే దగ్గర వచ్చేసింది. సో ఆ వచ్చే ఎన్నికల్లో ఎలా ఉండబోతోంది?
గత ఎన్నికల్లో తెలంగాణలో కూడా బీజేపీ పార్టీ మంచి మైలేజ్ ఉండే. ఎందుకంటే ఒక బీఆర్ఎస్ పార్టీ కోవర్ట్ వల్ల, బీఆర్ఎస్ పార్టీ కోవర్ట్ ఎవరంటే kishanreddy. kishanreddy బీజేపీ పార్టీకి ద్రోహి.
ఓకే,
I'm clearly చెప్తున్నా నేను. kishanreddy వల్లనే ఇక్కడ బీజేపీ పార్టీ కోల్పోయింది. లేకుంటే బండి సంజయ్ నాయకత్వంలో ఇక్కడ ఎన్నికలకు వెళ్ళింటే అట్లీస్ట్ ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు వచ్చేది. ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు వస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసేవాళ్ళు. ఇక్కడ కేవలం వాళ్ళు ఓడిపోయింది, వాళ్ళు ప్రజల మ్యాండేట్ తీసుకోలేకపోయారు ఏంటంటే kishanreddy వల్ల.
ఎందుకు అని మీరు అనుకుంటున్నారు?
రాష్ట్ర నాయకత్వం మార్చడం. kishanreddy ఎంఐఎం పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి కోవట్ అని చెప్పేసి నేనే కాదు, నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నేనే కాదు, బీజేపీ కార్యకర్తలు కూడా, బీజేపీ నాయకులు కూడా బయటకు వచ్చి ఓపెన్గా చెప్తున్నారు, మేము ఓడిపోయాం kishanreddy వల్లనే, మా పార్టీ నాశనం అయింది, మా పార్టీని పది సంవత్సరాలు వెనుకకు నెట్టేసి kishanreddy చెప్తున్నారు. ఇప్పుడు కిషన్ రెడ్డిని విస్మరించే పరిస్థితి పార్టీ లేదు, ప్రజలు లేరు. బీజేపీ పైన, నరేంద్ర మోదీ గారి పైన ఆదరణ ఉన్నప్పటికీ కూడా కిషన్ రెడ్డిని మాత్రం ఎవరిక్కడ నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళ కార్యకర్తలు లేరు, ప్రజలు తర్వాత సంగతి
అంటే ఈ విషయం బీజేపీ పెద్దలకు తెలియదంటారా?
తెలుసు. ఇప్పుడు తెలుసుకున్నారు కదా వాళ్ళు. ఇప్పుడు చేతులు కాలినాక ఆకలి పట్టుకుంటే ఏమవుతుంది? ఇక next time they will try for level best.
Okay sir, రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you.